శ్రీలత అయితే రామలక్ష్మి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి, మీ ఆయన బర్త్డేని బాగా సెలబ్రేట్ చేసేద్దామని అనుకుంటున్నట్టుగా ఉన్నావు. అనుకో అనుకో, అవన్నీ నీ ఊహలే. ఎంత బాగా అనుకుంటావో అంత బాగా నేను కూడా నా నా పనులని అరేంజ్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును, నువ్వు బర్త్డే పార్టీ అరేంజ్ చేస్తే దాన్ని ఎలా చిత్ర చిత్రవత్తర చేసి దాన్ని ఎలా చెడగొట్టాలా అన్న ప్లాన్ అయితే నేను వేస్తాను కదా, చూస్తూ ఉండు. బర్త్డే సాయంత్రం జరిగేది బర్త్డే పార్టీ కాదు, ఒక పెద్ద గొడవే అని చెప్పి శ్రీలత రామలక్ష్మితో అంటూ ఉంటుంది. అది విని రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అత్తయ్య గారు ఇలా అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, నువ్వు వేసేదానికి నేను దానికి రివర్స్ చేయాలి కదా, అందుకే నువ్వు ఎలాంటి పార్టీ పెట్టినా సరే దానిలో సీతాకాంత్ నువ్వు బాధపడేటట్టు చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి శ్రీలత ఆ మాట రామలక్ష్మికి చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెళ్ళిపోయాక రామలక్ష్మి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు, ఏమైనా చేస్తారా అసలు? అత్తయ్య గారు ఏం ప్లాన్ చేశారో తెలుసుకోవాలి, తెలుసుకొని నాకు సీత సార్కి ఏం కాకుండా చూసుకోవాలని చెప్పి రామలక్ష్మి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.